నగరంలో దీపావళి సందడి నెలకొంది. ప్రధాన రహదారుల పక్క రకరకాల ప్రమిదలు కనువిందు చేస్తున్నాయి. ఆధునిక కాలానికి తగ్గట్టుగా వివిధ రకాల డిజైనర్ దీపాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. మట్టితో చేసిన జూమర్లు కొనుగో కొనడానికి కొనుగోలుదారులు ఆసక్తి చూపుతున్నారు. ఇక ఒక డజన్ ప్రమిదకి యాభై నుంచి యాభై అరవై రూపాయల వరకు ధర పలుకుతున్నట్లుగా వ్యాపారాలు చెబుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
భాగ్యనగరం దీపావళి శోభను సంతరించుకుంది. ఎక్కడ చూసినా సరే దీపాలే మనకు దర్శనమిస్తున్నాయి. ప్రజెంట్ మనం ఇక్కడ ఎర్రగడ్డ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే కూడా ఈ ఏరియా అంతా కూడా ప్రధాన రహదారి పక్కన ఏదైతే ఉందో సో మొత్తం అంతా కూడా కూడా మనం చూడొచ్చు. వ్యాపారులు అసలు ఎలా ఎటువంటి డిజైన్స్ తో అయితే దీపాలను ఇక్కడ పెట్టారు అంటే మట్టి దీపాలను కూడా రకరకాల డిజైన్స్ తో పెట్టారు. అంటే ఒకప్పుడు చూసుకున్నట్లయితే కూడా నార్మల్ గా అంతా సాదా దీపాలనే వాడుతుండేవారు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే కూడా ఈ ఆ ఇప్పుడున్న కాలానికి తగ్గట్టుగానే ఇటు వ్యాపారులు కూడా వారికి తగ్గట్టుగా రకరకాల డిజైన్స్ దీపాలను చేస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ మనం షాండిలేస్ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా మట్టితో చేసినవే. అలాగే చూసుకోవట్లయితే కూడా ఇక్కడ దీపాలు ఎటువంటి డిజైన్స్ చేశారో చూడొచ్చు మనం. ఇక్కడ పువ్వులాగున్న దీపాలు, అలాగే స్టార్ షేప్ లో ఉన్నవి, దాంతో పాటుగా ఓల్డ్ డేస్ లో ఎలా ఉండేవో కూడా అలాంటి దీపాలను కూడా ఇక్కడ మొత్తానికైతే అందుబాటులో ఉంచారు. సో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క లాగా ఉంది. మనం చూడొచ్చు. ఇలా తులసి చెట్టు పెట్టుకునే లాగా కూడా చేశారు. సో ఇప్పుడున్న కాలానికి తగ్గట్టుగా కూడా పెడుతున్నారు. ఎవరైనా ఒక థీమ్ తో అనుకున్నట్లయితే కూడా ఆ థీమ్ కు తగ్గట్టుగా కూడా దీపాలన్నీ కొనుగోలు చేసి ఆ థీమ్ కు తగ్గట్టుగా అలంకరించడానికి కూడా దీపాలను అయితే కొనుగోలు చేయడానికి ఇప్పుడున్న మహిళలు అయితే ఎక్కువగా ఇష్టపడుతుంటారు. సో ఇలా లోటస్ షేప్ లో ఉన్న దీపాలు కావచ్చు, ఫ్లవర్ షేప్ లో ఉన్నవి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్వి, అలాగే దేవత విగ్రహాలతో కూడిన దీపాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో మొత్తానికి చూసుకోలేదు కూడా అంటే ఆ రకరకాల దీపాలను అయితే అందుబాటులో పెట్టారు. ఒకప్పుడు సాదా దీపాలు మాత్రమే చేస్తుండేవారు. కానీ ఇప్పుడు మారుతున్న కాలికి కాలానికి తగ్గట్టుగానే అంటే పనిముట్లతో కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్స్ అయితే చేస్తున్నారు వ్యాపారులంతా కూడా కస్టమర్స్ అయితే ఆకర్షించడానికి. సో ఇక్కడ చూసుకోవట్లేదు కూడా ఎవ్రీ ఇయర్ వీళ్ళంతా కూడా ఇక్కడే షాప్స్ పెడుతున్నట్టుగా కూడా చెబుతున్నారు. దానికి తగ్గట్టుగానే దీపావళికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఇక్కడ పెట్టారు. పూలు, అలాగే కలర్స్, దాంతో పాటు దీపావళి పండగకి కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం ఈ ఏరియా అంతా కూడా దీపావళి వైబ్స్ తో నిండిపోయింది. షాండిలేర్స్, అలాగే ఆ పువ్వులు, దాంతో పాటుగా దీపాలు పెట్టుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో ఉన్న దీపాంతలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అంటే తామర పువ్వులో విరిసిన ఆ దీపం లాగా ఒకటి, అలాగే గ్లాస్ పార్ట్ లో పెట్టినవి కావచ్చు, అలాగే క్యాండిల్స్ పెట్టుకునే పార్ట్స్ కూడా ఉన్నాయి. సో మొత్తానికి చూసుకోలేదు కూడా అంటే దొంతలు కూడా రకరకాల దొంతలను కూడా చేశారు. సో ఆ దొంతల్ని కూడా రంగురంగులతో అలంకరించి అలా దాంతోపాటు డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ తో కూడా వాటిని అయితే అలంకరించారు. చిన్న చిన్న పాట్ షేప్ లో కూడా ఇక్కడ దీపాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఈ ఏరియా అంతా కూడా ఎక్కడ చూసినా సరే ఆ మొత్తానికి ఈ ఏరియా అంతా కూడా మొత్తం దీపాలే మనకు దర్శనమిస్తున్నాయి. ఇటు నగరవాసులు కూడా కొనడానికి ఎంతో ఇష్టపడుతున్నారు. ముఖ్యంగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ని కొనడానికి అయితే ఇష్టపడుతున్నారు. అంటే భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను తెలిపే ఈ దీపావళి పండుగకి ఈ ముఖ్యంగా పిల్లలు కావచ్చు, యూత్ కావచ్చు ఎక్కువ అట్రాక్ట్ అవుతుంటారు. ముఖ్యంగా మహిళలు కూడా పూజలు చేస్తూ ఉంటారు, పూజలు చేస్తారు గౌరీదేవికి. దాంతో పాటుగానే దీపాలతో ఇల్లునంతా కూడా అలంకరించుకుంటూ ఉంటారు. సో మనతో పాటు ఇక్కడ వ్యాపారులు కూడా ఉన్నారు.
చెప్పండి అమ్మా, మీ మీ దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి?
మా దగ్గర మొత్తం మేము చెన్నై నుంచి తీసుకొస్తాం మేడం మాలు. డిజైన్ డిజైన్ వెరైటీ దీపాలు ఉంటాయి, జూమర్లు ఉంటాయి, ఏనుగులు ఉంటాయి, ఇంకా దీపాంతులు ఉంటాయి, ఇంకా లక్ష్మీమాత మూర్తి ఉంటుంది, ఇంకా ఎన్నో వెరై వెరైటీస్ రకరకాలుగా ఉంటాయి మేడం మా దగ్గర. కావాలంటే వస్తే మా బజాజ్ షోరూమ్ ముందు వల్ల opposite nine five nine seven five pillar ముందు వల్ల ప్రతి సంవత్సరం మేము ఇక్కడ పెడతాం. గుమ్మడికాయలు కూడా పెడతాం, పూలు పెడతాం. మీకు ఏ వెరైటీ అంటే ఆ వెరైటీస్ ఇక్కడ దొరుకుతుంది మా దగ్గర.
ఓకే, అంటే ప్రజెంట్ ధరలు కూడా ఎలా ఉన్నాయమ్మా? మీ దగ్గర ఎక్కడి నుంచి స్టార్ట్ అయిన ధర?
ధర నా దగ్గర ధరలు దీపాంతలో సిక్స్టీ రూపీస్ డజన్, లక్ష్మీమాత మూర్తి ఫోర్ ఫిఫ్టీ వరకు, జూమర్లు ఫోర్ హండ్రెడ్. ఏ వెరైటీ ఎట్లా ఉంటుందో అట్లాగా అట్లా ప్రైసెస్ అన్నీ అట్లా ఉంటుంది మేడం.
డిజైన్కి తగ్గట్టుగా.
ధర ఎట్లా అంటే అట్లా వెరైటీ ఏ వెరైటీ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది పైసలు.
సో మొత్తానికి చూసుకున్నట్లయితే కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఉన్నాయి కూడా ఎక్కువ కొనుగోలు చేస్తున్నట్టుగా కూడా చెబుతున్నారు. దాంతోపాటు మట్టితో చేసిన వాటిని కూడా మనం చూడొచ్చు. అవన్నీ కూడా జుమ్మర్లు అంటారంట. సో అవన్నీ కూడా ఈ ఇప్పుడైతే ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇవంతా కూడా కేవలం మట్టితో చేసినవే. మట్టితో చేసి వాడందుకు కూడా రంగులను అయితే అద్దారు. చూడొచ్చు అసలు ఎంత చక్కగా ఉన్నాయి. వీటన్నిటి కూడా ఇంట్లో పెట్టుకోవడానికి కూడా ఎంతగానో అంటే ఎంతో చక్కగా కూడా ఉంటాయి. దాంతోపాటు ఇక్కడ లక్ష్మీదేవి ఆ విగ్రహాలను కూడా చిన్న సైజులో ఉన్నవి కూడా పెట్టారు. అంటే ఈ దీపావళి సమయంలో ముఖ్యంగా బొమ్మలు కొలువు చేసే సమయంలో కావచ్చు, ఆ దీపావళి రోజున కూడా ఆ లక్ష్మీదేవి అమ్మవారికి అయితే ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. సో దానికోసం కూడా ఇక్కడ అమ్మకాలు అయితే కొనుగోలు సాగుతున్నాయి లక్ష్మీదేవి విగ్రహాలు కూడా. సో మొత్తానికి చూసుకునేది కూడా ఒక్కొక్క దీపానికి అయితే అంటే నార్మల్గా ఆ దీపాలన్నీ కలిపి డజన్కి అయితే సిక్స్టీ రూపీస్ దాకా పలుకుతుందని కూడా ఇక్కడ వ్యాపారులు అయితే చెబుతున్నారు. సో మొత్తానికి చూసుకోలేదు కూడా నగర వ్యాప్తంగా దీపావళి పండుగ మొదలైందని కూడా చెప్పొచ్చు. ఇప్పటి నుంచే కూడా ఇటు జోరుగా అమ్మకాలు కూడా కొనసాగుతున్నాయి. మిగతా డేస్తో పోల్చుకుంటే ఈ డేస్లో కూడా ఎక్కువగా గిరాకీ జరుగుతుందని కూడా ఇక్కడ వ్యాపారులు అయితే తెలుపుతున్నారు. విడుదల సతీష్తో ప్రియాంక, hmtv హైదరాబాద్.